యోబు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుందాం. యోబు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు. నిష్కారణముగా అతని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకను తన యథార్థతను వదలక నిలకడగా నున్నాడనగా.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు. నిష్కారణముగా అతని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకను తన యథార్థతను వదలకనున్నాడనగా. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానించేటువంటి వాక్య భాగం ఏంటంటే, యోబు అనేటువంటి భక్తునికి కలిగినటువంటి ఒక శ్రేష్టమైన లక్షణం. యోబు జీవితాన్ని మనము బైబిల్ గ్రంథంలో గమనిస్తే, యోబును చాలా సందర్భాల్లో అతనికి ఉన్నటువంటి బాధను బట్టి, ఏ రకంగా తన శత్రువులు అతని బాధించారు మిత్రులుగా ఉంటూ, లేదా వ్యాధి ఏ రకంగా బాధించింది, భార్య యొక్క మాటలు ఏ రకంగా బాధించాయి, ఇవే మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ యోబులో ఉన్నటువంటి ఒక శ్రేష్టమైన లక్షణాన్ని గురించి ప్రియ ప్రభు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి అయినా, ప్రతి పదజాలమైనా, ప్రతి సంఘటన అయినా మన ఆత్మీయ క్షేమం నిమిత్తమే. ఎప్పటికీ ఇది మర్చిపోవద్దు. Bible is for us. Bible అనేటువంటిది మన కొరకు, మన జీవితాలలో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దడానికి దేవుని యొక్క అద్దముగా బైబిల్ మనం గమనించాలి. మరి యోబు జీవితం ఎలాంటిది అని మనం చూస్తే, దేవుని బిడ్డలారా, చాలామంది బైబిల్ పండితులు ఏమంటారంటే, మోషే కంటే ముందు ఈ యొక్క యోబు ఉన్నాడు అని చెప్తారు. ఎందుకు ఆ కన్క్లూజన్లోనికి వస్తారు అంటే, మీరు యోబు గ్రంథంలో గమనిస్తే ఎక్కడ కూడా ప్రత్యక్ష గుడారం అని కానీ, ఇశ్రాయేలు అని కానీ, లేకపోతే దేవాలయం అని కానీ ఇలాంటి పదజాలం ఎక్కడ కనపడవు. ఎందుకంటే ఇవన్నీ మోషే కాలంలో నుంచి ప్రారంభమైనాయి. మోషే కాలంలో నుంచి ప్రారంభమైనాయి. ఎందుకంటే మోషే వీటన్నిటిని లిఖించడం ప్రారంభించాడు. వాక్యాన్ని ఈరోజు వింటున్నటువంటి మనము జ్ఞాపకం చేసుకుందాం. పురాతన కాలమైన, ఇప్పుడున్నటువంటి కాలమైన, రాబోయే కాలానికైనా చాలిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఇప్పటికైనా, ఎప్పటికైనా, ముందుకైనా, ఎప్పటికైనా చాలినటువంటి దేవుడు. అంటే పాత కాలంలో యోబు ఉన్నాడు, వేవేల సంవత్సరాల కిందట. అప్పుడు యోబుకు సరిపోయినటువంటి దేవుడు మన దేవుడే. ఇప్పుడు జీవిస్తున్న మనకు ఆయన సరిపోయినటువంటి దేవుడే. భవిష్యత్తులో మన జీవితాలకు సరిపోయినటువంటి దేవుడు మన దేవుడే. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు కడపలో ఏదైనా మీటింగ్ పెడితే హాలోజన్ లైట్లు అనేటువంటి వాడేటువంటి వారం. ఒక్కొక్కటి 500 వాట్లు ఉంటాయి, 500 వాట్స్ ఉంటాయి. చాలా వేడిగా ఉంటుంది ఆ లైట్, చాలా బ్రైట్గా ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే కాలగుణంగా అవన్నీ అవుట్డేటెడ్ అయిపోయినాయి. ఇప్పుడు 500 వాట్స్కు మొత్తం మన చర్చిలో ఉండే లైట్లన్నీ కలిపినా కూడా 500 వాట్స్ కాదు. ఎందుకంటే అంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది. అంత అడ్వాన్స్ టెక్నాలజీ అంటే అప్పుడున్నటువంటి లైట్ ఇప్పుడు సరిపోదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరు వాడరు, అంత ఖర్చు పెట్టారు. కానీ యుగాలు మారినా, తరాలు మారినా, కాలాలు మారినా మారనటువంటి దేవుడు మన దేవుడు అండి. చాలినటువంటి దేవుడు మన దేవుడు. మరి యోబు జీవితాన్ని దేవుడు దర్శించిన విధానం చాలా గొప్పదండి, చాలా గొప్పది. దేవుని బిడ్డలారా, ఇంతవరకు మనం చదువుకున్నాం కదా, యోబు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం మనం చదువుకున్నాం. ఇక్కడ యోబును గురించి దేవుడు సాతానుతో మాట్లాడుతుంటున్నాడు, లేదా యోబును గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. యోబు యొక్క జీవితాన్ని గురించి ప్రభువు గర్వంగా మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నీ ఉద్యోగం చేస్తున్నావా, నీ గురించి పరలోకంలో గర్వంగా చెప్పబడాలి. చూడు, నా కుమారుడు ఉద్యోగంలో ఎంత నమ్మకంగా ఉన్నాడో, నేను ఆశీర్వదిస్తే, నేను ఒక కుటుంబ జీవితాన్ని ఇస్తే ఎంత నమ్మకంగా ఉన్నాడు అని పరలోకంలో సాతానుతో మన దేవుడు చెప్పాలండి. అది క్రైస్తవ జీవితం అంటే. క్రైస్తవ జీవితం అంటే చర్చికి వచ్చేది కాదు. క్రైస్తవ జీవితం అంటే ఏదో బైబిల్ కలిగి పాటలు పాడేటువంటిది కాదు. No, it's not a Christian life. అది మామూలు జీవితం, మానవ జీవితం అని చెప్పవచ్చు. క్రైస్తవ జీవితం కంటే మానవ జీవితం అని చెప్పవచ్చు. కానీ క్రైస్తవ జీవితం అంటే ఏంటి తెలుసా? దేవుని బిడ్డ అంటే ఎవరు తెలుసా? ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు మన గురించి సాతానుతో మాట్లాడాలి, సాతానుతో మాట్లాడాలి. అంటే ఆ దినాల్లో ప్రజలు ఉన్నారు, కానీ ఎవరిని గురించి దేవుడు పరలోకంలో మాట్లాడలేదు. ఒక యోబుని గురించే సాతానుతో మాట్లాడినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, that is a Christian life. అది క్రైస్తవ జీవితం. మనల్ని గురించి నేను క్రైస్తవుడు నేను చెప్పుకునేటువంటిది కాదు. మన గురించి మనం డబ్బా కొట్టుకోవడం కాదు. మన దేవుడు మనల్ని గురించి చెప్పడమే నిజమైన సాక్ష్యం. సాక్ష్యం అంటే ఏంటి తెలుసా? మనల్ని గురించి ఇంకొకరు చెప్పడం, మనల్ని గురించి ఇంకొకరు చెప్పడం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యోబును గురించి దేవుడు పలికినటువంటి మాట, చాలా సందర్భాల్లో యోబు ధనవంతుడు, యోబు శ్రమపడ్డాడు, యోబు యథార్థవంతుడు, ఇలాంటి సందేశాలే మనం వినింటాం. But there is another greatest characteristics that we can find in the life of Job. యోబు జీవితంలో ఒక శ్రేష్టమైన లక్షణాన్ని మనం చూడగలం. అదేంటి తెలుసా? చివరి లైన్లో ఉంటుంది. యోబు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం. ఇంకను తన యథార్థతను వదలక ఎలా ఉన్నాడంట? నిలకడగా ఉన్నాడు. నిలకడగా ఉన్నటువంటి యోబు, నిలకడగా జీవిస్తున్నటువంటి యోబు, నిలకడగా దేవునికి కనపడినటువంటి యోబు. దేవుని బిడ్డలారా, ఇది యోబులో ఉన్నటువంటి శ్రేష్టమైన లక్షణం. యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడంట. దేవుని బిడ్డలారా, నిలకడైనటువంటి జీవితం చాలా ఆశీర్వాదకరం. అప్పుడప్పుడు మనము పేపర్లో వింటూ ఉంటాం, పలానా నాయకుని యొక్క ఆరోగ్యం నిలకడగా ఉంది, నిలకడగా ఉంటే బాగుంది అని అర్థం, బాగుంది, he's out of danger, out of danger. నిలకడగా లేకపోతే there is a problem, అక్కడ ఒక సమస్య అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వాల గురించి మాట్లాడుతూ ఏమంటారంటే, ప్రభుత్వాలు కొన్ని సందర్భాల్లో వాళ్ళకి మెజారిటీ రానప్పుడు వాళ్ళ పార్టీని వీళ్ళ పార్టీని అన్ని పార్టీని కలుపుకుంటారు. కలుపుకున్నప్పుడు is it a stable government అనే క్వశ్చన్ మార్క్ వస్తుంది. అంటే వీళ్ళందరినీ కలుపుకున్నాక వీళ్ళు గవర్నమెంట్ అయింది కదా, వీళ్ళు ఒకవేళ మధ్యలో వదిలేశారనుకో, మేము ఈ పార్టీతో ఉండమన్నారనుకో, గవర్నమెంట్ కూలిపోతుంది. అంటే ప్రభుత్వం నిలకడగా ఉంటేనే దేశం క్షేమంగా ఉంటుంది, దేశం క్షేమంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ యొక్క జీవితము పరలోకంలో దేవుడు మాట్లాడాలి అంటే, నీ గురించి దేవుడు పరలోకంలో సాతానుకు సాక్ష్యం ఇవ్వాలంటే, ఇంకో మాట చెప్తాను, అది బాగా అర్థమవుతుంది అనుకుంటా. నీ గురించి నీ దేవుడు కాలరెగరేసి సాతానుతో మాట్లాడాలంటే నీ జీవితం కూడా ఎలా ఉండాలి తెలుసా? నిలకడగా ఉండాలి, నిలకడగా ఉండాలి. నిలకడైనటువంటి క్రైస్తవ జీవితమే దేవుడు కోరుతుంటున్నాడు. మనం చాలా సందర్భాల్లో ఆదివారం క్రైస్తవులుగా అవసరతలకు మాత్రమే దేవుని దగ్గరకు వచ్చేటువంటి క్రైస్తవులుగా ఉంటాం. అది నిలకడైనటువంటి క్రైస్తవ జీవితం కాదు. అప్పుడప్పుడు దేవుని దగ్గరకు వచ్చే జీవితం, మన అవసరాన్ని బట్టి వచ్చే జీవితం, రావాలి కాబట్టి వచ్చే జీవితం, అడుగుతారేమో అని వచ్చే జీవితం, ఇలా ఉంటుంది చాలా సందర్భాల్లో. బట్ యోబు జీవితం ఏ రకంగా తెలుసా? నిలకడగా ఉన్నటువంటి జీవితం, నిలకడగా ఉండినటువంటి జీవితం. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన జీవితాలు ఏ ఏ విషయాల్లో నిలకడగా ఉండాలో దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడాలని కోరుతుంటున్నాడు. అది యోబులో చూస్తాం, మనలో కూడా చూసుకుందాం. అవి మనలో ఉన్నాయా? నిలకడైనటువంటి క్రైస్తవ జీవితం అంటే మన జీవితాల్లో ఆయా సందర్భాల్లో అన్నీ బాగున్నాయా? అన్నీ బాగున్నాయా? ఓకే, దేవుని దగ్గర నిలకడగా ఉంటాం. ఏం కొంచెం తేడా వచ్చినా కూడా నిలకడగా ఉండం, దేవుని దగ్గరికి రాము, దేవుడు ఎందుకు నా జీవితంలో సహాయం చేయలేదని అలుగుతాం, కోపగిస్తాం, లేకపోతే దేవుని పైన కోపగించి బైబిల్ ఇసిరి కొట్టి రచ్చరచ్చ చేస్తూ ఉంటాం. అది నిలకడైనటువంటి జీవితం కాదు, అది ఆవేశపూరితమైనటువంటి జీవితం. దేవుడు యోబు జీవితంలో ఏం చూశాడు తెలుసా? యోబు నిలకడగా ఉన్నాడంట.
ఆ ఆస్తి ఉన్నప్పుడు ఏ రకంగా ఉన్నాడో ఆస్తి పోయినప్పుడు అదే రకంగా ఉన్నాడు. అందరూ ఉన్నప్పుడు ఏ రకంగా ఉన్నాడో అందరూ లేనప్పుడు అదే రకంగా ఉన్నాడు. అందరూ దేవునికి దగ్గరగా అతని జీవితాన్ని చూసినప్పుడు ఏ రకంగా ఉన్నాడో అన్ని అతని జీవితాల్లో కోల్పోయిన తర్వాత దేవునికి దూరం అయిపోయాడంటే లేదంట. దేవుడు అంటున్నాడు నిలకడగా ఉన్నాడంట. నిలకడైనటువంటి క్రైస్తవ జీవితం ఇది యోబులో ఉన్నటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి జీవితం. భార్య వచ్చి అంటది, నిలకడలేని భార్య ఏమంటది తెలుసా? అయ్యా దేవుని దూషించి చచ్చిపో, నీ బాధను చూడలేకున్నా, పిల్లలు పోయినారు, అందరూ ఆడపిల్లలు మగబిడ్డలు అందరూ చనిపోయినారు, ఆస్తి పోయింది, ఇంకా నువ్వు కూడా చనిపోతావు, నిన్ను నేను ఇట్లా సతాయించబడి చచ్చిపోవడం చూసేదానికంటే తొందరగా చచ్చిపో. ఆమె ఏమంటుంది తెలుసా? నాకు నిలకడ జీవితం లేదు. భర్త దగ్గరకు వచ్చి చచ్చిపో అని ఆ స్త్రీ చెప్తుందంటే నాకు అనిపిస్తుంది భర్త విషయంలో కూడా నిలకడగలేదు ఆమె. దేవుని బిడ్డలారా, కానీ బైబిల్లో దేవుడు అంటున్నాడు సాతానుతో, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించిదివా? అతడు ఏ రకంగా ఉన్నాడు తెలుసా? యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడు. నిలకడైనటువంటి క్రైస్తవ జీవితం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క బిడ్డగా నీ జీవితంలో ఒక స్టేబుల్ క్రిస్టియన్ లైఫ్, నిలకడైనటువంటి క్రైస్తవ జీవితాన్ని దేవుడు ఎక్కడ ఎదురు చూస్తున్నాడు అనేటువంటిదే, ఏది నిన్ను నిలకడగా ఉంచగలదు అనేటువంటిదే దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
అది పడలేదు, అది పడలేదు. ఆ ఇల్లు ఏ రకంగా ఉంది? పడనటువంటి ఇల్లు. తుఫాను వచ్చినా, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టినా, అది వీచే గాలి కాదు, అది జాగ్రత్తగా గమనించండి. అక్కడ సందర్భాన్ని మనం చూస్తే ఒక ఇల్లు ఉంది, ఆ ఇంటిపైకి చల్ల గాలి వీచడంలో ఆ ఇంటిని వచ్చి కొట్టినటువంటి గాలిని మనం చూస్తాం. అంటే a forceful wind was there, ఒక శక్తివంతమైన గాలి అక్కడికి వచ్చిందండి, కానీ అది పడలేదంట. అంటే ఆ యొక్క ఇల్లు నిలకడగా ఉన్నటువంటి ఇల్లు, నిలకడగా ఉన్నటువంటి ఇల్లు. దేవుని బిడ్డలారా, అది పడలేదు అని బైబిలే చెప్తుంది. అంటే పక్కనుండేటువంటి ఇంకొక ఇల్లు పడిపోయిందంట, కానీ ఇల్లు పడలేదంట. యోబు జీవితంలో ఉన్నటువంటిది ఏంటి తెలుసా? నిలకడగా ఉన్నటువంటి క్రైస్తవ జీవితం. మరి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఒక ఇల్లు నిలకడగా ఉందంట. ఎప్పుడు నిలకడగా ఉంది? గాలి విసిరింది, వాన కురిసింది, వరదలు వచ్చాయి, గాలి విసిరి ఆ ఇంటిని కొట్టిందంట. కానీ బైబిల్లో వ్రాయబడింది అది పడలేదు, నిలకడగా ఉంది. దేవుని బిడలారా, ఎక్కడ దేవుడు నిలకడై నీ జీవితంలో చూస్తాడంటే, ఎక్కడ నువ్వు నిలకడగా ఉండగలవంటే చూడండి బైబిల్లో 24వ వచనం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. అంటే నిలకడైనటువంటి జీవితం ఎక్కడ తెలుసా?
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేస్తూ, వాటి చొప్పున చేస్తూ ఉంటే అది బైబిల్ ఏమని చెప్తుంది తెలుసా? వాక్యం విని వాక్య ప్రకారం జీవిస్తే అది కట్టబడేటువంటి ఇల్లు అంట. ఎక్కడైనా ఇల్లు ఈరోజు రాత్రి ఇంట్లో ఖాళీ స్థలం చూసి రేపు పొద్దున్నే ఇల్లు చూసారండి ఎక్కడైనా? ఈరోజు ఖాళీ స్థలం, రేపు ఉదయానికి ఇల్లు రెడీ అయిపోయి ఉంటుందా? Impossible, impossible. ఎందుకు తెలుసా? ఎందుకంటే అది కాదు. అలాంటి ఇంటిని మనం నమ్మలేం, అలాంటి ఇంటిలో మనం ఉండలేం. ఎందుకంటే ఒక పునాది ఉండాలి, కట్టబడాలి, క్యూరింగ్ ఉండాలి, ప్లాస్టరింగ్ ఉండాలి, స్లాబ్ వేయాలి, ఇవన్నీ జరగాలి, ఇవన్నీ జరగాలి. లేదా ఎక్కడైనా ముందుగానైనా ఇవన్నీ జరగాలి, జరిగిన తర్వాత తీసుకొని రావాలి. ఇది నా లేటెస్ట్ టెక్నాలజీ ఏంటి తెలుసా? ఎక్కడో ఒక చోట బ్రిడ్జిని నిర్మిస్తారు, ఆ బ్రిడ్జిని క్రేన్తో ఎత్తుకొని వచ్చి ఆడ పెట్టేస్తారు అంతే. అంటే ఇక్కడ పెట్టకముందు ఎక్కడో దాన్ని నిర్మించారు, ఎక్కడో కొద్ది కాలం గడిచిపోయింది. దేవుడు అంటున్నాడు, దేవుని మాటలు విని వాటి చొప్పున చేసేవాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉంటాడు. ఒకటి కట్టబడేటువంటి ఇల్లును గురించి వ్రాశాడు. రెండోది ఏమంటున్నాడు తెలుసా? చూడండి 25వ వచనం, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడెను. ఒకటి కట్టబడేటువంటి ఇల్లు, ఆ ఇల్లు ఎక్కడ కట్టబడిందంట? పునాది పైన కట్టబడిందంట. ఆ పునాది ఎక్కడ ఉందంట? బండ మీద వేయబడెను, బండ మీద వేయబడెను. అంటే ఆ ఇల్లు ఎందుకు షేక్ కాలేదు తెలుసా? ఆ ఇల్లు ఎందుకు డ్యామేజ్ కాలేదు తెలుసా? ఆ ఇల్లు ఆ వరద కానీ ఆ గాలి ఫోర్స్ కానీ ఎందుకు అది డ్యామేజ్ కాలేదంటే అది బండ మీద కట్టబడిన ఇల్లు, అది పునాది మీద కట్టబడిన ఇల్లు. అది కట్టబడింది, కానీ రెండు స్థలాల్లో అది కట్టబడింది. ఒకటి బండ మీద కట్టబడింది, ఆ ఇంటికి పునాది ఉంది, పునాది ఉంది. నన్ను ఎవరు అడగకండి ఎక్కడ ఉంటుంది ఆ ఇల్లు అని. నేను ఒక ఇంటి నిర్మాణాన్ని చూశాను, మా ఇంటి దగ్గరే రాజారెడ్డి వీధిలోనే ఇప్పటికీ ఉంది ఆ ఇల్లు, ఇప్పటికీ ఉంది. ఆ ఇంటిని ఈరోజు గుంత తవ్వారు, రేపు పునాది వేసేసారు, మొన్నాడు లేపేశాడు, పూర్తిగా లేపేసి నా ఐదో రోజుకు స్లాబ్ వేసేసాడు, కట్టడం ప్రారంభించేశాడు. నేను ఆ వ్యక్తి నాకు పరిచయమే, ముస్లిం సహోదరుడు. నేను అడిగాను, ఏంటి బ్రదర్ మీరు ఈరోజు గుంత తవ్వేశారు, పునాది వేసేసారు, ఆ తర్వాత కట్టేశారు, క్యూరింగ్ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, స్లాబ్ కూడా వేసేసారు, ఏంటి ఫోర్త్ డేకే స్లాబ్ పడిపోయింది ఏంటి? ఆయన ఏమన్నాడు తెలుసా? I'm an engineer, నేను ఒక ఇంజనీర్ను, ఎట్లా కట్టాలో నాకు తెలుసు. నేను అడిగాను, ఎంత కట్టినా క్యూరింగ్ అనేటువంటిది కంపల్సరీ కదా, క్యూరింగ్ లేకుండా ఏ రకంగా ఏమవుతుందండి? ఏం కాదు, ఏమవుతుంది, బయట ఏదో ఒక రోజు గాలి వర్షం పడుతుంది, వర్షం పడినప్పుడు క్యూర్ అయిపోతుంది అంతే. నేను అడిగాను, క్యూరింగ్ వేరు వర్షం వేరు కదా అని నేను అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా? ఏం పర్లేదు, ఏం పర్లేదు, నథింగ్ will happen, ఏం జరగదు, నాకు తెలుసు అన్నాడు. దేవుని బిడలారా, ఎందుకు నేను చెప్తున్నానంటే కట్టబడేటువంటి ఇల్లుకు కొన్ని స్టాండర్డ్స్ అనేటువంటివి ఉంటాయి.
దాని ప్రకారమే కట్టాలి, దాని ప్రకారమే మనం ఆ ఇంటిని నిర్మించాలి. ఒకవేళ 10 అంతస్తులు వేస్తున్నాం అనుకో, దానికి పునాది సరిగా లేకపోతే ఖచ్చితంగా పడిపోతుంది అది. ఎందుకంటే పునాది అనేటువంటిది అవసరం. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు, వాటి చొప్పున చేయు ప్రతివాడు. నీ జీవితంలో నిలకడైనటువంటి క్రైస్తవ జీవితం ఎప్పుడు ఉంటుందో తెలుసా? దేవుని మాట వినాలి, దేవుని మాట ప్రకారం నిర్మించుకోవాలి. దేవుని మాట విని ఈరోజు ఆ సందేశం చాలా బాగుంది, ఈరోజు నేను వాక్యం విన్నాను, ఈరోజు రాసుకున్నాను, ఈరోజు ఈ వాక్యాన్ని నేను ఇంకో చోట కూడా చెప్తాను. అది కాదు, అది ఉండాలి, అది ఉండాలి. కానీ అన్నిటికంటే ప్రాముఖ్యం నేను నిలకడగా ఉంచేది ఏది తెలుసా? నువ్వు ఏం వింటున్నావు, ఏ రకంగా కట్టబడుతున్నావు. రెండు రకాలైనటువంటి కట్టబడడం ఒకటి ఉందండి. కనబడని కట్టడం ఒకటి ఉంది, కనబడేటువంటి కట్టడం. కనబడనటువంటి కట్టడం ఏంటి? అది భూమి లోపల ఉండేటువంటి పునాది. కనబడే కట్టడం ఏంటి? బయట ఉండేటువంటిది. రెండు రకాలైనటువంటి నిర్మాణాలు నీ జీవితాల్లో ఉండాలి. బయట క్రైస్తవునిగా ఏ రకంగా కనబడుతున్నావో వ్యక్తిగత జీవితాల్లో కూడా you must be very sincere. నీ జీవితంలో వ్యక్తిగతంగా బయట నేను ఏ రకంగా ఉన్నాను, క్రైస్తవుని కనబడుతున్నానా, విశ్వాసిగా కనబడుతున్నానా, దేవుని మందిరానికి వచ్చే వ్యక్తి కనబడుతున్నానా, మంచిదే. కానీ లోపల ఏ రకంగా ఉన్నా అది పునాది, అది పునాది. లోపల నా తలంపులు, లోపల నా ఆలోచనలు, లోపల నా ఉద్దేశాలు, నీవు కట్టబడాలి రెండు రకాలుగా. కనబడే విధంగా కట్టబడు, కనబడకుండా విధానం కూడా ఒకటి ఉంది, అది పునాది, అది పునాది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా మీరు షిప్ యార్డ్కి వెళ్ళారా? అంటే నౌకాశ్రయము అంటారు కదా, అంటే పెద్ద పెద్ద స్టీమర్స్ వచ్చి నిలబడతాయి. అక్కడ ఖచ్చితంగా ఒకటి ఉంటుందండి, లైట్ హౌస్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. Light house. ఆ లైట్ హౌస్ ఎక్కడ కడతారు తెలుసా? 99.99% ఒక కొండ మీద కడతారు. ఎందుకంటే బీభత్సమైన గాలికి అంత పెద్ద స్ట్రక్చర్ నిలబడాలి అంటే వాళ్ళు చూస్ చేసుకునేటువంటి ప్లేస్ ఏంటి తెలుసా? కొండ. కొండ మీద కడతారు. మామూలుగా భూమి మీద గుంత తవ్వి కట్టడం చాలా ఈజీ, కానీ కొండ మీద కట్టడం చాలా కష్టం. కానీ లైట్ హౌస్ అది అనానుకూలమైన వాతావరణంలో నిలబడాలంటే బండ మీద కట్టబడాల్సిందే. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితాన్ని దేవుని వాక్యం పైన కట్టుకుంటున్నావా, దేనిపైన కట్టుకుంటున్నావు? నీ యొక్క పరిశుద్ధమైన జీవితాన్ని దేనిపైన కట్టుకుంటున్నావు? వాక్యం పైన. దేనిపైన కట్టుకుంటున్నావు? నీ కుటుంబ జీవితాన్ని దేనిపైన కట్టబడుతుంది? నీ కుటుంబ జీవితం, నీ ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితం, నీ యొక్క డే టు డే యాక్టివిటీస్ దేనిపైన కట్టబడుతున్నాయి? దేవుడు అడుగుతుంటున్నాడు. వాక్యం పైన కొన్ని సందర్భాల్లో ఎమోషన్స్ పైన మనం కట్టుకుంటామండి. ఈరోజు పెళ్లి రోజు కదా, పెళ్లి రోజు కదా, కాబట్టి దేవుని దగ్గర మనం మంచిగా వెళ్ళాలి, ప్రార్థన చేసుకోవాలి, కానుక ఇవ్వాలి. That is emotion. దేనిపైన కట్టుకుంటున్నావు తెలుసా? ఈరోజు ఏదో ప్రత్యేకత ఉంది, దానిపైన కట్టుకుంటున్నావు.
నన్ను ఎవరో చూస్తారు అని బైబిల్ చదువుతాం చూసావు తెలుసా? అది చూపు కోసం చదివేటువంటి జీవితం. అది వాక్యాన్ని బట్టి కట్టబడే జీవితం కాదు అది. దేవుని బిడ్డలారా, కొంతమంది జీవితాలు దేనిపైన కట్టబడతాయి తెలుసా? డబ్బు పైన. ప్రతి దానికి వాళ్ళకి డబ్బు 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 పైన కట్టబడుతుంటాయి కొంతమంది జీవితాలు. కొంతమంది జీవితాలు కులం పైన కట్టబడుతుంటాయి. వాళ్ళ కులం అంటే చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి తెలుసా? వీళ్ళు ఎవరు, వీళ్ళు బ్యాక్గ్రౌండ్ ఏంటి, కులం పైన కట్టబడుతుంది. దేవుని బిడ్డ జీవితం కట్టబడాల్సింది దేనిపైన తెలుసా? వాక్యం పైనే. నీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకొనక ముందు దేవుని బిడ్డలారా జాగ్రత్త, వాక్యం పైన కట్టబడితేనే నిలకడగానే ఉంటావు. If you are constructed on a basis of emotions, ఏవో భావోద్వేగాల మీద కట్టబడ్డావు. మా నాన్నకు నేను వాగ్దానం చేశాను చనిపోకముందు, అందుకే నేను ఈ రకంగా, అది కాదు, అది భావోద్వేగానికి సంబంధించింది, ఒక రిలేషన్షిప్కి సంబంధించింది. అలా కట్టబడదు కూడా క్రైస్తవ జీవితం. వాక్య ప్రకారం కట్టబడాలి. హైదరాబాద్ పట్టణానికి ఒకసారి నేను వెళ్ళినప్పుడు నన్ను ఒక మీటింగ్కి ఆహ్వానించారు. ఆ మీటింగ్ ఒక పెక్యులర్ మీటింగ్ అండి, పెక్యులర్ మీటింగ్. ఒక మెమోరియల్ సర్వీసు ప్లస్ ఇంకోటి కలిపేశారు. ఒక మెమోరియల్ సర్వీస్, ఒక జ్ఞాపకార్థ కూడికలను ఇంకొక దాంతో కూడా కలిపేశారు. అక్కడ నన్ను వాక్యం చెప్పమన్నారు. నేను ఆలోచించేది తెలుసా, హైదరాబాద్ నగరంలో ఒక మంచి స్థలంలో హైటెక్ సిటీ దగ్గర వాక్యం చెప్పమంటున్నారని నేను ఆలోచించాలా? ఇది వాక్యానుసారంగా వీళ్ళు చేస్తున్నారా? ఈ యొక్క మీటింగ్ను వాళ్ళు ఏర్పాటు చేసేది వాక్యానుసారమా? అంటే ఒక మెమోరియల్ సర్వీస్ను ఇంకొక దాంతో కలిపి రెండు మిక్స్ చేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇది వాక్యంలో ఉందా ఎక్కడైనా? వాక్య ప్రకారం లేకపోతే I should not go and preach there. దేవుని బిడలారా, మన జీవితంలో నేను వాక్యాన్ని వెతకడం ప్రారంభించాను. ఇలాంటిది ఎక్కడైనా ఉందా? ఒక సంఘటన దొరికిందండి, ధైర్యంగా వెళ్ళి వాక్యం చెప్పేశాను నేను. ఎందుకు తెలుసా? For everything your base should be word of God. దేన్ని బట్టి నువ్వు ఒక పని చేయాలి తెలుసా? ఒక వివాహమైనా, ఒక చదువైనా, ఒక నిర్ణయమైనా దేన్ని బట్టి ఉండాలి? దేన్ని బట్టి ఉండాలి? నీ లోపలి జీవితమైనా బయట జీవితమైనా, నీ తలంపులైనా ఒక నిర్ణయమైనా, బయట కనబడేటువంటిది ఏదైనా సరే వాక్యం పైనే ఉండాలి, వాక్యం పైనే ఉండాలి. దేవుని బిడ్డలారా, యోబు జీవితం ఎందుకు నిలకడగా ఉందని దేవుడు అన్నాడు తెలుసా? యోబు పురాతన కాలంలో జీవించాడు. మోషే, చాలామంది ఏమంటారంటే నోవహు అబ్రహాముకు మధ్య కాలంలో జీవించాడని చెప్తారు. అంత ఓల్డెస్ట్ పర్సన్ నోవహు. కానీ దేవుని దగ్గర శభాష్ అనిపించుకున్నాడండి. దేవుని దగ్గర పరలోకంలో దేవుడు అతన్ని చూసి సాతానుతో ఛాలెంజ్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు తెలుసా? అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడని బైబిల్లో ఉంది. అంటే ప్రతి చిన్న దాంట్లో ఏం చేసేవాడు తెలుసా? ప్రతిరోజు ఉదయాన్నే ఉదయాన్నే ఏం చేసేవాడు యోబు? తన పిల్లలు ఏమైనా పాపము చేశారేమో అని బలి ఇచ్చేవాడు. భయం.
అతని జీవితాల్లో దేవుడు గమనిస్తున్నాడు, నా పిల్లలు పార్టీ చేసుకున్నారు, ఆ పార్టీలో ఏమైనా అంటే నేను అర్థం కావడానికి చెప్తున్నా, వాళ్ళందరూ కూర్చొని భోంచే ఆ దినాల్లో వేల సంవత్సరాల కిందట పార్టీ అనే పదమే ఉండదు, పదమే ఉండదు. మనకు అర్థం కావడానికి చెప్తున్నా, వాళ్ళు కలిసి భోంచేసినప్పుడు ఏదైనా మాట్లాడుకొని మాటలు మాట్లాడారా, ఏదైనా ఒక సంభాషణలో దేవుని హృదయాన్ని గాయపరిచారా అని ఏం చేసేవాడు తెలుసా? పిల్లల నిమిత్తమై బలి ఇచ్చేవాడు. అంటే ప్రతి చిన్న దాంట్లో వాక్యాన్ని ఆధారం చేసుకొని దేవుడు గమనిస్తున్నాడు అనేటువంటి జీవితాన్ని జీవించాడు. అది మొదటి నిలకడ జీవితం. నిన్ను నిలబెట్టేది ఏంటి తెలుసా? దేవుని యొక్క వాక్యం. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు నిలకడగా ఉంటాడు, పడిపోడు, పడిపోడు. వాక్యం చదవకుండా, వాక్యాన్ని మనకు విలువనివ్వకుండా ఉండే జీవితము ఎప్పటికైనా పడిపోతుందండి, ఎప్పటికైనా పడిపోతుంది. అంటే షోయి క్రిస్టియన్ లైఫ్. మనము ఎగ్జిబిషన్ పోతాం. ఎగ్జిబిషన్ పోతే ఈ మధ్యకాలం కడపలో ఎగ్జిబిషన్ వచ్చింది, లండన్ బ్రిడ్జ్ పెట్టారు. చూడడానికి ఫోటో తీస్తే లండన్ బ్రిడ్జ్ అది, కానీ మొత్తం థర్మోకోలే, మొత్తం థర్మోకోలే. పెద్ద గాలి వచ్చిందా, ఈ గాలి విసిరి కొట్టిందనుకో అది పిచ్చలు పిచ్చలు అయిపోతుంది. ఎందుకు తెలుసా? అది కట్టబడింది కాదు, అది నిలబెట్టబడింది. చాలా సందర్భాల్లో భక్తి జీవితాన్ని ఏ రకంగా పెట్టుకుంటాం తెలుసా? అందరు కనపడే రకంగా ఏదో చూపిస్తూ ఉంటాం, ఖచ్చితంగా పడిపోతాను. నిలకడైన జీవితం ఏంటి తెలుసా? ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు, నేనేం చేయాలి? ఈరోజు ఈ వాక్యం ద్వారా నాతోనే కదా మాట్లాడింది, నేనేం చేయాలి? నా కుటుంబంలో ఈ పరిస్థితికి దేవుడు ఈరోజు సందేశం ఇచ్చాడు కదా, ఏం చేయాలి? If you can repair, if you can repair, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, నువ్వు నిలకడగా ఉంటావు. దేవుడు నోవహుతో అన్నాడు, నోవహు ఓడ నిర్మించు, ఓడ నిర్మించు. ఒక్కరోజు కాను వందల సంవత్సరాలు నిర్మించాడు. ఒక్క దేవుని మాటకు భయపడి ఆ యొక్క జలప్రలయం వస్తుందని చెప్పి ఎవరు నమ్మకపోయినా నోవహు ఒక్కడు నమ్మాడు, నోవహు కుటుంబం నమ్మింది, అందుకే వాళ్ళు రక్షించబడ్డారు. ఈ దినాల్లో కదిలిపోతున్నాను, ప్రతి చిన్నదానికి డిస్టర్బ్ అయిపోతున్నావు, ప్రతి చిన్నదానికి ఏంటి ఈ జీవితం ఎట్లయిపోయింది ఏంటి, ఎందుకు తెలుసా? ఎందుకు ఆ టెన్షన్, ఎందుకు ఆ వరి, ఎందుకు ఆ యొక్క దిగులు, ఎందుకు ఆ రకమైనటువంటి పోరాటం లోపల ఉంది తెలుసా? నీ జీవితాన్ని వేరొక దానిపైన కట్టుకున్నాను. నిలకడైన జీవితం వాక్యం పైన కట్టబడుతుంది, వాక్యం పైన కట్టబడుతుంది. ఈరోజు వాక్యానికి నువ్వు ఇచ్చే విధేయత, వాక్యానికి నువ్వు ఇచ్చే విలువ ఏంటో ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. ప్రతి సందర్భంలో వాక్యమును బట్టి దేవుని బిడ్డగా నువ్వు ముందుకు సాగాలి, ఇంకా వేరొకటి ఉండకూడదు. కొంతమందికి దరిద్రం ఏంటి తెలుసా? దేవుని బిడ్డలుగా ఉంటూ బాప్తిజం తీసుకొని ఈరోజు మంచి రోజా కాదని చూస్తారు, ఈరోజు మంచి రోజా కాదని చూస్తారు. దేవుడు ప్రతిరోజు మంచిదని మంచిదని చెప్పి బైబిల్లో మొదటి పేజీలో రాస్తే మన జీవితాల్లో మళ్ళీ మంచి రోజు కావాలంటాం. అందుకే మన జీవితాల్లో ఆచారాలు ఉంటాయి, దేవుడి వాక్యం ఉంటుంది. అందుకే కొట్టబడిపోతాం మనం. గాలి వచ్చినప్పుడు పడిపోతాం, సమస్య వచ్చినప్పుడు పడిపోతాం. నిలకడలేని క్రైస్తవ జీవితం ఎందుకు తెలుసా? We are building our life and another area. వాక్యం వింటూ వేరొక దానిపైన నిర్మించుకుంటుంటాం, వాక్యం వింటూ వేరొక దానిపైన నిర్మించుకుంటాం.
దేవుని బిడ్డలారా, కడప దగ్గర చెన్నూరు దగ్గర ఒక ఫామ్ హౌస్ ఉందండి. ఆ ఫామ్ హౌస్ చూడడానికి నేను, మా నాన్న, తర్వాత కొంతమంది వెళ్ళాం. ఎందుకు వెళ్ళామంటే మామూలుగా ఎక్కడైనా ఇటుకలతో కడతారు, సిమెంట్ ఇటుకలు, మామూలుగా మట్టి ఇటుకలతో కడతారు. ఆయన దేంతో కట్టాడు తెలుసా? థర్మోకోల్తో కట్టాడు. అరే థర్మోకోల్తో ఎట్లా కట్టారు? అది కూడా ఏంటి తెలుసా? ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంది దానికి, మొదటి అంతస్తు కూడా ఉంది. మొదటి అంతస్తులో అబ్బో చాలా బాగా అద్భుతంగా ఉందండి. దానికి ఒక లిఫ్ట్ ఉంది. థర్మోకోల్తో కట్టారు. దేవుని బిడలారా, బయటికి థర్మోకోలే, కానీ లోపల ఏముంది తెలుసా? రెండు థర్మోకోల్ మధ్య సిమెంట్ వేశారు. ఇటుపక్క అటుపక్క థర్మోకోల్, మధ్యలో సిమెంట్, అందుకే స్ట్రాంగ్గా ఉంది అది. దేవుని బిడ్డలారా, బయటికేమో థర్మోకోలే, కానీ లోపల నిర్మాణమేమో వేరొక రకంగా ఉంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నువ్వు ఎట్లయినా ఉండు, వాక్య ప్రకారం నీ జీవితంలో ఉంటే నిలకడగా ఉంటావు. నీ ఫ్రెండ్స్ ప్రకారం, నీ బంధువుల ప్రకారం, నీ స్నేహితుల ప్రకారం నీకు నచ్చినట్టుగా జీవితం ఉంటే నిలకడగా ఉండవు, పడిపోతూనే ఉంటావు, దెబ్బతింటూనే ఉంటావు, కష్టాల గుండా వెళుతూనే ఉంటాం. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు, వాక్యం చెప్పే నేనైనా, వాక్యం వినే మీరైనా, మొదటిసారిగా వచ్చే నీవైనా, ప్రతిరోజు వచ్చే నీవైనా, ప్రతివాడు కదల్చబడకుండా ఉండాలి అంటే, నిలకడగా ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుని మాట చదవాలి, దేవుని మాట వినాలి, దేవుని మాట ప్రకారం మన జీవితాలు ఉండాలి. నిలకడైన జీవితాన్ని ఇచ్చేటువంటిది దేవుని యొక్క వాక్యం. ప్రభు సన్నిధానంలో లేను ఆయన, విశ్వాసంలో నిలకడగా లేను ప్రభా, దేవుని పనుల దగ్గర నిలకడగా లేను ప్రభా, నన్ను క్షమించు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడి ఉండగా వాక్యం అనే అద్దంలో మనం ఎవరమో మనకు కనబడిపోయింది. మన ప్రార్థన ఏంటి, మన భక్తి ఏంటి, మన విధేయత ఏంటి, మన పనులేంటి, మన విశ్వాసం ఏంటి, అన్నిటి గురించి దేవుడు మనల్ని ప్రశ్నించి ఉండగా, దేవా నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. దేవునితో మాట్లాడదాం, మౌనంగా ఉండవద్దు. దేవా, నేను ప్రార్థనలో నిలకడగా లేనా, వాక్యాన్ని చదవకుండా ఉన్నానా, వాక్యాన్ని విధేయత చూపించే విషయంలో నిర్లక్ష్యం ఏమైనా ఉందా, నన్ను మన్నించు ప్రభువా. నేను జీవితంలో సాగిపోవాలంటే ఆగిపోకూడదు, కదలని వ్యక్తిగా నేను ఉండకూడదు ప్రభువా. కదిలే పరిస్థితుల మధ్య వాక్యమును బట్టి, విశ్వాసమును బట్టి, ప్రార్థనను బట్టి, నీవు నాకు అప్పగించిన పనులు నమ్మకంగా చేయడాన్ని బట్టి నిలకడగా ఉండాలి. యోబు నిలకడగా ఉన్నాడు, రెండింతల దీవెన. యోబు గ్రంథం బైబిల్లోనికి వచ్చేసింది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా, దేవా నా జీవితాన్ని సరిచేయండి అని ప్రార్థన చేద్దాం. అందరం ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా నీకు వందనాలు, సర్వాధికారి నీకు వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా. వందనాలు, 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 వందనాలు.
అందరం ప్రార్థన చేద్దాం. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు దేవునితో మాట్లాడాలి.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా,
ప్రతి నోరు మనసులో ప్రార్థనలు వద్దు, ప్రక్కన పెట్టి ఆ ప్రార్థనలు చర్చిలో దేవుని ఎదుట స్వరమెత్తి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవా నీకు వందనాలు, యేసు ప్రభువా నీకు వందనాలు.
వందనాలు, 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 వందనాలు.
ఈరోజు యోబు నిలకడ జీవితాన్ని గురించి మాతో మాట్లాడుతూ మా జీవితాలు ప్రార్థనలో, వాక్యములో, విశ్వాసంలో, పరిచర్యలో నిలకడగా ఉండాలని మీరు సెలవిచ్చారు ప్రభా.
అవును దేవా.
ఎక్కడెక్కడ మేము నిలకడగా లేమో, ఎక్కడెక్కడ సాతాను దగ్గర ఓడిపోతున్నామో, పడిపోతున్నామో మాకు తెలుసు ప్రభా.
అవును దేవా.
దేవా, నీవే మమ్మల్ని దర్శించండి. నిలకడలేని జీవితం పడిపోయే జీవితం, నిలకడలేని జీవితము దెబ్బతినే జీవితం, నిలకడగా లేని జీవితము ఆశీర్వాదాలు లేని జీవితం అని మీరు తెలియజేశారు ప్రభా.
అవును దేవా.
యోబు నిలకడగా ఉన్నాడు కాబట్టి రెండింతల దీవెన. యోబు నిలకడగా ఉన్నాడు కాబట్టి పరలోకంలో యోబుకు ప్రశంస. పరలోకంలోనే కాదు, భూలోకంలో ఒక జీవ గ్రంథంలో యోబుని గురించి వ్రాయబడింది పరిశుద్ధ గ్రంథంలో. దేవా, మా జీవితాల్లో విశ్వాసముతో జీవించాలి.
దేవా.
వెళ్ళి చూపు వలన కాదు, మా కనబడుతున్న దాన్ని బట్టి కాదు, విశ్వాసముతో మేము మాట్లాడాలి, ప్రార్థించాలి, పొందుకోవాలి అని మీరు సెలవిచ్చారు నాయన.
అవును దేవా.
ఎవరిలో భయం ఉన్నా, ఎవరిలో ఒత్తిడి ఉన్నా, ఎవరిలో వారి జీవితాల్లో ప్రభా తండ్రి వారు కృంగిపోతూ ఉన్నా నాయన దర్శించండి. అనుమానం ఎవరి జీవితాల్లో ఉన్నా, భయం ఎవరి జీవితాల్లో ఉన్నా, ఒత్తిడి ఎవరి జీవితాల్లో ఉన్నా విశ్వాసముతో ఎదిరించుదుముగాక, విశ్వాసముతో ఎదిరించుదుముగాక, విశ్వాసముతో ఎదిరించుదుముగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఇక్కడ చేరిన వారి అవసరతలు ఏవైనా యేసు నామమందు తీర్చబడునుగాక, తీర్చబడునుగాక.
ఆమేన్. ఆమేన్.
అది శారీరక అవసరతైన, కుటుంబ అవసరతైన, ఆర్థిక అవసరతైన యేసు నామందు ప్రతి అవసరము తీర్చబడునుగాక.
ఆమేన్.
మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని నజరేయుడైన యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.